శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. కర్కాటక రాశి వారు రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో వారి యొక్క మాస ఫలితం ఏ విధంగా ఉండబోతోంది అనగా, ముందుగా ఎవరెవరు కర్కాటక రాశిలోకి విచ్చేస్తారు అనే విషయానికి వస్తే కనుక, పునర్వసు నాలుగో పాదం వారు, అదేవిధంగా పుష్యమి నక్షత్ర నాలుగు పాదాల వారు, ఇక ఆశ్లేష నక్షత్ర నాలుగు పాదాల వారు కూడా కర్కాటక రాశిలోకి విచ్చేస్తారు. కర్కాటక రాశి వారు జనవరి నెలలో వీరి యొక్క ఏ విధమైనటువంటి ఆలోచన ధోరణి ఉంటుంది అనగా, ప్రతి పనిని కూడా అత్యంత ప్రేమగా, అత్యంత బాధ్యతగా, అత్యంత పట్టుదలగా ఈ నెలంతా మీరు చేపట్టే ప్రతి పనిని కూడా ప్రేమిస్తూ, అనుభవిస్తూ దాని యొక్క వ్యవస్థని ఇది ఎంతో అద్భుతంగా చెయ్యాలి అనేటువంటి ఒక కుతూహలంతో పనులు ప్రారంభం చేయడం, పూర్తి చేయడం జరుగుతుంది. ఏదన్నా ఒక పనిని ఎంత శ్రద్ధగా చేయాలో అంత శ్రద్ధ పెట్టి కూడా మీ యొక్క పనులు ప్రారంభం చేస్తారు, అదేవిధంగా పూర్తి చేస్తుంటారు. ఇటువంటి వారితో జనవరి నెలలో మనం స్నేహం చేయడం వల్ల ఒక పనిని ఏ విధంగా అభిమానించాలి, ఒక పనిని ఎంత శ్రద్ధగా చేయాలి, కష్టం అనుకోకూడదు, ఆ పనిని మనం ప్రేమిస్తూ ఆ పనిని మనం అనుభవిస్తూ ఏ విధంగా పనులు పూర్తి చేయాలి, ఎదుటి వ్యక్తితో ఎలా మాట్లాడి మన పనులు చేయించుకోవాలి, చక్కగా చిలక పలుకులు ఎలా పలకాలి అనేటువంటి విషయం ఈ కర్కాటక రాశి వారితో మనం స్నేహం చేయడం వల్ల తెలుసుకుంటూ ఉంటాం. ఇక మాస ఫలితానికి వస్తే కనుక కర్కాటక రాశి వారికి సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమల్లో ఉన్న వారికి అవకాశం అనేటువంటి చాలా తక్కువగా గోచరిస్తోంది. కానీ మీరు ఇంతకు ముందు విడిచిపెట్టిన బంధాల వల్ల మీకు రానున్న రోజుల్లో అద్భుత అవకాశాలు కనబడుతున్నాయి. ఇన్ని రోజులు నిన్ను నేను విడిచిపెట్టాను, ఇక నిన్ను నిన్ను విడిచిపెట్టను అని చెప్పి పాత బంధాలు కలిసి సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమల్లో వారికి రానున్న రోజుల్లో ఈ పరిచయాలు, విడిచిపెట్టిన పరిచయాలు ఈ నెలలో కొనసాగించడం, ఆ కొనసాగించిన ఫలితాలు రానున్న రోజుల్లో అద్భుతమైన ఫలితాలు చూపించడం జరుగుతుంది. కర్కాటక రాశి వారు ప్రతి విషయాన్ని కూడా అత్యంత శ్రద్ధగా వింటారు. మీ ఆలోచన ధోరణి పూర్తిగా మార్చేసుకుంటుంటారు. అరవకూడదు, కోపం తెచ్చుకోకూడదు, ఎదుటివాడు ఏం చెప్తున్నాడో విందాం అని ఓపిక్గా ఎదుటి వ్యక్తి చెప్పేటువంటి పూర్తి విషయాన్ని వింటారు. అరే నువ్వేనా ప్రతి చిన్నదానికి కోప్పడిపోయేవాడివి, ఇంత శ్రద్ధగా వింటున్నావు, నీకు ఇంత మంచి ఆలోచన ఎలా కలిగింది అని ఎదుటివారు సమరమాశ్చర్యంలో పొంది మిమ్మల్ని అదో రకంగా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ప్రతి పనిని కూడా ఆనందంతో మొదలు పెడతారు, అవకాశంతో ఒడిచి పట్టుకుంటారు. ఆవేదన అనేటువంటి చెందకుండా ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంటుంటారు.
రాజకీయ నాయకుల విషయానికి వస్తే మీరు మాట్లాడేటువంటి మాట ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే, మీరు తప్ప మాకు వేరే దిక్కు లేదు అన్నటువంటి మాట మీరు వినడం, దాన్ని బలంగా చేసుకుని మీరు పనులు పూర్తి చేయడం, జనాల గుండెల్లో స్థిరత్వం ఏర్పరచుకోవడం కర్కాటక రాశిలో ఉన్న రాజకీయ నాయకులు కలిసి వచ్చేటువంటి సూచన. ఇక వ్యాపారాలు ప్రారంభం చేయాలి అనుకున్న వారు పరోక్షంగా వ్యాపారాన్ని చేయండి. ఎలక్ట్రికల్కి సంబంధించి కానీ, అదేవిధంగా పాల ఉత్పత్తులకు సంబంధించి కానీ, ఆహార పదార్థాలకు సంబంధించి కానీ అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచన. ఇక కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే కనుక ఈ నెల వద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు రియల్ ఎస్టేట్లో ధనాన్ని మాత్రం పెట్టకండి. అదేవిధంగా స్టాక్ మార్కెట్లో కూడా ధనాన్ని పెట్టకండి. మీరు ఎంత ఆనందంగా పెడుతున్నా, ఎంత అవకాశవంతంతో మీరు ధనాన్ని వెచ్చిస్తున్నా మీ షేర్స్ పెరగకపోవడం, అక్కడే ఉండడం, చికాకు రావడం, చివరి రోజుల్లో మీరు నష్టానికి అమ్మేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ జనవరి నెలలో స్టాక్ మార్కెట్ జోలికి వెళ్ళకుండా ఉండడం చాలా మంచిది. ఆర్థికంగా అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం గోచరిస్తోంది. చక్కగా మీ తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి కానీ, ఇంతకు ముందు వీడు నాకు డబ్బులు ఇవ్వడరా నాయనా, ఇంకా వదిలేసుకున్నాను అనేటువంటి ధనం ఏదైతే ఉందో అది అవసరార్థం మీ దగ్గరికి రావడం, ఆ రోజు నేను విడిచిపెట్టిన ధనం ఈ రోజు నా దగ్గరికి వచ్చింది అని ఆనందపడడం, చక్కగా సంతోషంతో ఉండడం, మీ యొక్క మొహ ముఖ వర్చస్సు పెరగడం అనేది జరుగుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది, ఇతరితర కార్యకలాపాల మీద శ్రద్ధ పెరుగుతుంది. ఆ కార్యక్రమాల్లో ఇతర యావిగేషన్లు పెరగడం, ఆ యావిగేషన్లు మీదంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు నేర్చుకో ఏర్పరచుకోవడం, చదువు ఒకటే జీవితం కాదు అనేటువంటి విషయాన్ని జనాలకి తెలియజేస్తారు. మీరు విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి కోరిక ఎవరికైతే ఉందో కర్కాటక రాశి వారు వారు చక్కగా ప్రారంభం అయితే చేస్తారు, పూర్తి చేయడం కష్టంగా ఉంటుంది. కాబట్టి విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వారు ఆలోచించుకోండి. ఒకటికి రెండు సార్లు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఎక్కడ డబ్బులు అవుతున్నాయని మాత్రం ఆలోచించండి. ఎక్కడా శ్రీకారం చుట్టద్దు. నష్టపోయేటువంటి సూచన ఎక్కువగా కనబడుతుంది కాబట్టి, నమ్మించి మోసం చేసే వాళ్ళు ఎక్కువ కనబడుతున్నారు కాబట్టి విదేశాల విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎంత తెలిసినా సరే ఫిబ్రవరి నెలలో ప్రారంభం చేద్దామని చెప్పి జనవరిని విడిచిపెట్టండి. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు అనేటువంటి పెరుగుతాయి, పెద్ద మనుషుల వరకు వెళ్తుంది, కోర్టు వరకు వెళ్ళినా కూడా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. కోపం అనేటువంటి తగ్గించుకుంటారు కానీ మొండి వైఖరితనంతో ఉంటూ ఉంటారు కర్కాటక రాశి వారు. ఈ కర్కాటక రాశిలో వారు రైతుల విషయానికి వస్తే కొంచెం ఆశాజనకంగా ఉంది. నిరుద్యోగుల విషయానికి వస్తే కనుక అంత ఆశించిన ఫలితాలు లభించడం లేదు. ఈ నెల కూడా నిరుత్సాహమే జరుగుతుంది. ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం ఎక్కడా గోచరించడం లేదు.
ఎవరైతే ప్రమోషన్ల కోసం చూస్తున్నారో వారికి ప్రమోషన్ అయ్యేటువంటి అవకాశం లభిస్తోంది. కానీ మీరు అనుకున్న ప్రాంతం కంటే వేరే ప్రాంతానికి మిమ్మల్ని తరలించడం జరుగుతుంది. సరే, ఎక్కడైతే ఏముందిలే, నాకైతే ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చింది కదా అని ఊరట చెందేటువంటి అవకాశం లభిస్తుంది. ఈ కర్కాటక రాశి వారు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. Date of birth, time, place of birth ఆధారంగా మీరు ఏ రంగాల్లోకి వెళ్తే మీరు అద్భుతంగా కలిసి వస్తుంది, వివాహాలు ఎప్పుడవుతాయి, సంతానం ఎప్పుడు కలిగేటువంటి విషయంగా నడుస్తుంది, ఏలినాటి శని ప్రభావం వల్ల ఆర్థికంగా ఏమన్నా నష్టపోయేటువంటి అవకాశం ఉందా, జీవితంలో ఎప్పుడు స్థిరత్వం ఏర్పడుతుంది, ఉన్నతమైన స్థితిగతులు ఎప్పుడు పొందుతూ ఉంటారు, ఏదన్నా కాలసర్ప దోషం ఉందా అనేటువంటి పూర్తి విషయాల్ని మీ date of birth, time, place of birth ఆధారంగా చర్చించడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక date of birth, time, place of birth తెలియకపోతే మీరు పంపించినటువంటి ఒక సెల్ఫీ ఫోటో ఆధారంగా మేము అడిగేటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల గణాంక పరిమాణంలో మీ యొక్క పూర్తి జాతకాన్ని పరిశీలించి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఏ రంగాల్లోకి వెళ్తే మీరు అద్భుతంగా కలిసి వస్తుంది, జీవితంలో ఏ దిశగా మీరు ప్రయాణం చేస్తే మీకు కలిసి వచ్చేటువంటి సూచన, స్థిరాస్తులు ఎప్పుడు కొనుగోలు చేస్తారనే పూర్తి విషయాన్ని మీకు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించడం వల్ల చెప్పడం జరుగుతుంది. ఇక కర్కాటక రాశిలో వారికి ఆడవారి విషయానికి వస్తే కనుక విందు వినోదాల్లో మీరు ఎంతసేపు పాల్గొన్నా మీకు గుర్తింపు లభించదు. ఆ చేసేవాలే అనేటువంటి మాట అంటారు, కానీ మీ శ్రమను ఎవరు గుర్తించేటువంటి అవకాశం గోచరించడం లేదు. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో ఈ నెలలో కలిసి వచ్చేటువంటి సూచనగా లభిస్తుంది. దగ్గర బంధువులు వివాహానికి మీకు ప్రపోజల్ చేసేటువంటి అవకాశం లభిస్తుంది. చక్కగా ఈ నెలలో వివాహానికి విషయంలో మంచి అవకాశం మాత్రం మీకు ఉందని చెప్పవచ్చు. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో పుత్ర సంతానం కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. చక్కగా మీకు జనించేటువంటి శిశువు మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. కర్కాటక రాశిలో వారు తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి లభించేటువంటి అవకాశం చాలా తక్కువగా గోచరిస్తుంది. అయినా సరే మనకి మా పూర్వీకుల ఆస్తి లభిస్తుంది అని ఒక దృఢ నమ్మకంతో అయితే ఉంటారు ఆడవారు. ఆరోగ్య విషయానికి వస్తే కనుక కిడ్నీకి సంబంధించి కానీ లేదా తాత ముత్తాతలకు సంభవించేటువంటి షుగరు, బీపీ వంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి సంభవించేటువంటి అవకాశం లభిస్తుంది. డాక్టర్ గారి పర్యవేక్షణలో ఉండండి. ప్రతి సమస్యని కూడా సమస్యగా చూడకండి, అది ఒక చిన్న సమస్యగా మాత్రమే చూడండి తప్ప పెద్ద సమస్యగా చూడకండి. ఆరోగ్య విషయంలో మానసిక సంక్షోభం జరుగుతుంది. నాకే ఎందుకు వచ్చింది, నేనే ఎందుకు ఈ వ్యాధుల్లో పడ్డాను, నా వరకు ఎందుకు కిడ్నీలు ఎలా అయ్యాయి అనేటువంటి ఒక బాధాయుక్తం మాత్రం ఎక్కువగా గోచరిస్తుంది. కావున కర్కాటక రాశి వారు ఈ నెలంతా కూడాను ఏదన్నా వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేయడం, నిత్యము కూడా రామాలయం కానీ లేదా వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ దర్శనం చేసుకోవడం అత్యంత అద్భుతంగా కలిసి వస్తుంది. ప్రతిరోజు రెండు లక్ష్మీ తులసి ఆకుల్ని మీరు స్నానం ఆచరించి తదనంతరము దేవుడి ఎదుట ఆవు నెయ్యితో దీపారాధన గావించి నమస్కారం చేసుకుని నమో నారాయణాయ నమః అని కానీ ఉగ్ర నరసింహాయ నమః అని కానీ చెప్పుకుని ఈ లక్ష్మీ తులసిని స్వీకరించడం వల్ల మీకు జరిగేటువంటి ప్రమాదం కాస్త తగ్గేటువంటి అవకాశం గోచరిస్తోంది. ప్రమాదాలు ఏవి పొంచిలేవు, మీకు యాక్సిడెంట్లు అయ్యేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కేవలము తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఈ రోగాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి నారాయణ ఆరాధన గావించండి, అద్భుతంగా శ్రీమన్నారాయణ కటాక్షం మీకు కలుగుతుంది.